హలో అండి. ఈ లోటస్ చూసారా? దీనికి ఏ విధమైనటువంటి కంపోస్ట్ కానీ లేకపోతే ఫెర్టిలైజర్ కానీ ఏమీ ఇవ్వలేదండి. మామూలు మట్టితోటే పెట్టాము. అవి ఆకులు చూసారా? అసలు దీనికి పువ్వులు పుయ్యకపోయినా పర్వాలేదు అనిపిస్తుంది అనమాట నా ఆకులు చూస్తుంటే. ఎంత పెద్దగా వచ్చినాయి అంటే, మన టబ్స్లో ఏంటంటే కొంచెం చిన్న చిన్నగా వస్తాయి కదండి, కానీ అలా లేవండి ఇవి. మొత్తం గార్డెన్ అంతా ఒక ఇదైతే ఈ లోటస్ టబ్ మాత్రం చాలా స్పెషల్గా ఉందన్నమాట అండి. ఇది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఇవేంటంటే ఆన్లైన్లో తెప్పించాము ఈ సీడ్స్. ఇవి ఒక ఒకటే వచ్చిందండి మొగ్గ. ఇది చాలా రోజుల తర్వాత అనమాట. ఇది కలర్ ఏంటంటే మల్టీ కలర్ అని తెప్పించాము. ఇదిగోనండి, ఇలా ఇలా మొగ్గ వచ్చిందనమాట. ఒకటే వచ్చింది. అసలు పువ్వులు పుయ్యకపోయినా పర్వాలేదు కానీ ఈ ఆకులు చూస్తేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట అండి. చూసారా ఎంత బలంగా వచ్చినాయో ఆకులు. పువ్వు కోసం వెయిట్ చేస్తున్నామండి. అది రాగానే మరలా ఒక వీడియో చేస్తానండి.